ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా, 2-3 సంవత్సరాలుగా అట్లీస్ట్ మీలాంటి ఛానల్స్, మీలాంటి విజ్ఞుల డిబేట్లు కూడా మీరు కానీ మేము కానీ కృష్ణాంజలి గారు ఎంతో మంది మేము చెప్పడం జరిగింది. మనందరం చెప్పాం, పార్టీలకు అతీతంగా కూడా ఏదైతే కార్యకర్తలు ఉంటారో పార్టీ కార్యకర్తలు, మీరు సిద్ధాంతాల ఆధారంగా పోరాటాలు చేయండి, సిద్ధాంతాల ఆధారంగా విమర్శలు చేయండి. విమర్శ ప్రతి విమర్శ రాజకీయాల్లో ఉండాలి, అదే ప్రజాస్వామ్యం. అలాగే సునిశ్చిత విమర్శలు ఉంటాయి, అలాగే వ్యంగ్య విమర్శలు ఉంటాయి. అంతేగాని మీరు బూతులు దిగితే నాయకులు మిమ్మల్ని రెచ్చగొట్టేస్తున్న నాయకులు బ్రహ్మాండంగా ఉంటారు, వాళ్ళకి ఏమీ కావు, వాళ్ళ దగ్గర వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళు ఫ్రెండ్సే. నలిగిపోయేది, దొరికిపోయేది, ఫైనల్ గా చితికిపోయేది మీరే అబ్బాయిలు అమ్మాయిలు. మీరు ఇటువంటి వ్యవహారాలు మానుకోండి, విధానంగా మీరు పోరాడండి, మీ పార్టీలో మీరు పని విధానంగా పోరాడండి అన్నాం. ఈరోజు ఏం జరుగుతుంది వాసుదేవన్ గారు? ఈ వర్రా రవీందర్ రెడ్డి గారిని వెనకేసుకుని వస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ట్వీట్లో వర్రా రవీందర్ రెడ్డి గారు ఉపయోగించిన భాష మాట్లాడచ్చు కదా. వర్రా రవీందర్ రెడ్డి శుద్ధపూస, మంచి వ్యక్తి అంటున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన రోజా గారిని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వర్రా రవీందర్ రెడ్డి గారికి మా పార్టీకి సంబంధం లేదు అనే విషయం కూడా చెప్పలేదు. మన ప్రెస్ మీట్లు కూడా ప్రెస్ పాత్రికేయ మిత్రులు అడిగారు. అంతకుముందు ఒక 20 రోజుల క్రితం బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు పార్టీ మారిపోయి జనసేన జాయిన్ అయితే పాత్రికేయుడు అడిగితే, సీనా యారాయన ఎవరో సీను, ఎవరో సీనయ్యా అని జగన్మోహన్ రెడ్డి గారు. అది కాదు సార్ బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు సార్ అంటే, అరే ఆయన వస్తారు పోతారు దాన్ని ఏమన్నారు. మరి వర్రా రవీందర్ రెడ్డి గారి గురించి పాత్రికేయులు అడిగితే రవీందర్ రెడ్డి గారికి మాకు ఏంటి సంబంధం, అతని పోస్టులకి మాకు సంబంధం ఏంటి, మా పార్టీకి సంబంధం అనలే కదా. అతని భాషని మీరు ఏకీభవిస్తున్నారు కదా, మరి ఆ భాష మీరు పెట్టండి సార్ పోస్టులో. ఆ భాషనే అతను వాడిన అది అత్యంత జుగుప్సాకరమైన భాష. మీ వైఎస్ రక్తం పందుకు పుట్టినటువంటి వైఎస్ షర్మిల గారు కూడా చెప్తున్నారు అత్యంత దారుణం, అతను అరెస్ట్ చేయవలసిందే అని. మరి అది కరెక్ట్ అయిన భాష అయితే మీ నాయకులందరూ ఆ భాష రేపు నుంచి పోస్టులు పెట్టండి ఆ భాష ఉపయోగించి. ఈరోజు బోరుగడ్డ అనిల్ భార్య కానీ, వర్రా భార్య కానీ, లేకపోతే ఫలానా ఇంటి రవికిరణ్ భార్య కానీ, లేకపోతే భర్తలు కానీ, సంజయ్ రాణి ఎవరు ఉన్నారు వాళ్ళ భర్తలు కానీ, వాళ్ళందరినీ అడుగుతున్నాను, ఏమ్మా మీ భార్యలు భర్తలు ఇటువంటి భాష జుగుప్సాకరమైన భాష ఉపయోగిస్తున్నప్పుడు మీరు ఏమైపోయారు? సహధర్మచారులుగా సగభాగంగా ఉన్న వాళ్ళు సమాజంలో శ్రేయస్సు కోరుకునే వ్యక్తులైతే మీ భార్య భర్తలు అటువంటి భాష ఉపయోగిస్తుంటే ఎప్పుడన్నా చొక్కా పట్టుకుని ఏ మీ అధినేతని జగన్మోహన్ రెడ్డిని అదే భాష పోస్ట్ చేయమను, నువ్వెందుకు అలా చేస్తున్నావు, రేపు నీకేమన్నా అయిపోతే మా కుటుంబం ఏమైపోతుంది అని ఎందుకు మీరు నిలదీయలేదు? ఈ రోజు బయటకు వచ్చి బోరుమని విలపిస్తున్నారు. కన్న తల్లిదండ్రులు ఎందుకు నిలదీయలేదు?